అన్న, మొన్న జరిగిన ఆర్సీబీ విజయంలో 11 మంది తొక్కేసారి చచ్చిపోయారు అన్న.
అవును.
దాని మీద మీ అభిప్రాయం ఏందన్న?
అన్న, నిజంగా నాకు వాళ్ళ ఆత్మ శాంతి చేకూరాలని కోరుకుంటున్నా. ఒకటేంటన్నా, 11 మంది చనిపోయారు, 50 మంది పైన గాయాలైనాయి. సో వారికి రెస్పాన్సిబిలిటీ ఎవరు అని నేను ప్రశ్నిస్తున్నా. ఒక విషయం చెప్పండి అన్న, ఆర్సీబీ కప్పు కొట్టగానే అందరూ స్టేటస్ పెట్టారు, అవునన్న కాదన్న? సో చనిపోయిన తర్వాత ఎందుకని మీరు మీ స్టేటస్లు మూగపోయినాయి, ఎందుకని మీరు ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? సో గెలిస్తే ఓకే, ఇక్కడ చనిపోతే మీకు నాట్ ఓకేనా? సో నిజంగా నాకు చాలా చాలా బాధగా అనిపించింది అన్న. ఒక్కొక్క విషయం పాయింట్ పాయింట్ చెప్తా చూడన్న. ఆర్సీబీ కప్పు గెలిచింది, ఇంచుమించు 24 అవర్స్ కూడా కాలేదు, 13 గంటలైంది. 13 గంటల సెలబ్రేషన్ పెట్టడం అవసరమా అన్న? అది మా వరల్డ్ కప్ లేక ఇండియా వర్సెస్ పాకిస్తానా ఏందన్నా నాకు అర్థం కాదు. నిజంగా చాలా చాలా బాధ కలిగించింది. అంటే ఒక్క దగ్గర ఆల్రెడీ పోలీసు వాళ్ళు చెప్పేశారు, మేము ఇంత చాలా తక్కువ టైంలో ప్రోగ్రామ్ అది, అంత పెద్ద నువ్వు ఒక అంత పెద్ద ప్రోగ్రామ్ చేయాలంటే చాలా పెద్ద ప్లాన్ ఉండాలి దానికి. ఈవెన్ మన పొలిటికల్ ఏదైనా రాజ్యోత్సవం కానీ ఏదో ఒక ప్రోగ్రామ్ పెడితే ఒక 5-6 వారం రోజు ప్లాన్ ఉంటుంది. 13 గంటలు కాలేదు పెద్ద ప్రోగ్రామ్ పెట్టారు, అంత పెద్ద 3 లక్షల జనాలు రావాల్సిన వచ్చారు అక్కడికి. తిప్పి కొడితే 30,000 మంది పట్టరు దాంట్లో. సో అట్లా పెద్ద ప్రోగ్రామ్ పెట్టాల్సిన అవసరం ఏమొచ్చింది? అవునాక పోలీస్ డిపార్ట్మెంట్ క్లియర్ అయిపోయింది, మేము హ్యాండిల్ చేయలేము మాత్రం కాదని చెప్పేసి పోలీస్ డిపార్ట్మెంట్ అయినా కూడా పెట్టడం అవసరమా? నువ్వు అని చూడు, ఆ ప్రోగ్రామ్కి సీఎం రావడం అవసరమా, డిప్యూటీ సీఎం రావడం అవసరమా? సో చూడండి అన్న, అక్కడ మేనేజ్మెంట్ కూడా ఎవరు ఫస్ట్ వస్తే వాళ్ళ టికెట్లు ఇచ్చింది, ఎవరు ఫస్ట్ వస్తే వాళ్ళ టికెట్ గ్రాప్ చేసుకున్నారని ఒక ఛాలెంజ్ ఇస్తుంది. చూడు, ఇంకోటి పోలీసు అంత చెప్పిన తర్వాత కూడా మేము చెయ్యము మా ప్రోగ్రామ్ కాదు చెప్పిన తర్వాత కూడా ఆర్సీబీ వాళ్ళు ట్వీట్ పెట్టడం ఎంతవరకు కరెక్ట్ అన్న? ఆర్సీబీ ట్వీట్ పెట్టడం టీమ్ ఏదైతే టీం ఉందో ఆ టీం ట్వీట్ పెట్టిన తర్వాత అంతమంది జనాలు అక్కడ రావడం జరిగింది. సో 11 మంది చనిపోవడం జరిగింది. దానికి ఎవరు రెస్పాన్సిబిలిటీ అవును కదన్నా? సో నిజంగా చాలా చాలా బాధ కలిగించింది. సో నాకు నేను చెప్తానన్నా, తెలంగాణలో ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వమే, కర్ణాటకలో ఉంది కాంగ్రెస్ ప్రభుత్వమే. తెలంగాణలో ఒక అమ్మాయి రేవతి అనే అమ్మాయి చనిపోతే పాపం నానా ఇబ్బందులు పెట్టారు అన్న మన అల్లార్జున్కి. మరి ఎందుకన్నా అక్కడ కూడా 11 మంది చచ్చిపోయారు కన్నా, వాళ్ళపైన కూడా చర్యలు తీసుకోవాలి కదన్నా. నిజంగా ప్రభుత్వం అనేది అన్ని రకాల అందరికీ సేవలు అందించాలి కానీ సో ఉన్నోళ్ళు లేనోళ్ళు అన్నట్టుగా కాకుండా 11 మంది చనిపోయారన్న. పాపం వాళ్ళ పేరెంట్స్ చూడడానికి వస్తే కూడా ప్లేస్ ఏమంటే అంత తొక్కిసలాట ఉందన్న, గుర్తింపు ఎవరు నా కొడుకా కాదని. ఆడ గన్ను బుల్లెట్ కాల్సి ఎట్లయితే నిండుతో అట్లా నిండిపోయిన చెప్పులు, అన్ని చెప్పులు ఉన్నాయి, అంతమంది జనాలు వచ్చారు. అంతకన్నా ప్రోగ్రామ్ బయట గేట్ బయట చనిపోయిన తెలిసినా కూడా లోపల ప్రోగ్రామ్ పెట్టారు. ఏం అవసరం అన్న? అంత పెద్ద వరల్డ్ కప్ వచ్చిందా, లేక ఇండియా వర్సెస్ పాకిస్తాన్ మ్యాచ్ జరిగిందా, ఎంత ఏం అవసరం ఉంది నాకు అర్థం కాదు. నిజంగా నేను చాలా చాలా అయినా సిఎస్కే మ్యాచ్ గెలిచింది, ఎంఐ మ్యాచ్ గెలిచింది, అన్ని మ్యాచ్ గెలిచింది, ఏ రోజు సెలబ్రేషన్ జరపలేదు. ఆర్సీబీ గెలవగానే సెలబ్రేషన్ ఏం అవసరం ఉంది? మీరు చూడండి, మన ఫారెన్స్ క్రికెట్ చూడండి, వరల్డ్ కప్ గెలిచినా కూడా సైలెంట్ ఎయిర్పోర్ట్ దిగేసి ఇంటికి వెళ్ళిపోతారు వాళ్ళు, అంతేగాని సెలబ్రేషన్ చేయరు. సో ఇంత అంగరంగ వైభవంగా సెలబ్రేట్ చేయాల్సిన అవసరం లేదు. నీకు అంత కావాలంటే 10 మందికి అన్నదానం చేయి, 10 మంది కేక్ కట్ చేయి, 10 మందికి హెల్ప్ చేయి. కానీ ఈ రకంగా అంత ఘోరం ఏంటంటే మన హైదరాబాద్లో కూడా మసబ్ ట్యాంకర్ కార్లు వస్తుంటే కారు మీద ఎగబడి దుంకిరన్న. ఇది ఫ్యాన్సా, ఇది రౌడీలా నాకు అర్థం కాదు. ఇంకా చాలా చాలా మంది అమ్మాయిలు బట్టలు దింపిరన్న, అమ్మాయిల పైన అఘాయిత్యం చేశారన్న. సో ఇది దయచేసి ఈ ఫ్యాన్స్ అనేది ప్రేమ చూపించాలి కానీ మరీ మితిమీర ప్రేమ చూపించడం అనేది కరెక్ట్ కాదు. మన తల్లిదండ్రుల ప్రేమిస్తాం, మన ఇంట్లో అమ్మ నాన్న ప్రేమిస్తాం, కానీ ఈ రకంగా ఫ్యాన్స్ చూపించడం చాలా కరెక్ట్ కాదు. ఏ సిఎస్కే ఫ్యాన్ అంటే ఆర్సీబీ కొడతాడు, ఆర్సీబీ అంటే సిఎస్కే కొడతాడు. ఈ రకంగా మనం ఎంటర్టైన్మెంట్ చూడాలి. ఒక చెప్తానా, ఒక అబ్బాయి వరల్డ్ చెస్ ఏదైతే ఆర్సీబీ గెలిచిన రోజే వరల్డ్ చెస్ ఛాంపియన్ మన ఇండియా ఒక అబ్బాయి గెలిచిండు. దాని గురించి ఎవ్వరు మాట్లాడరు. ఈవెన్ మన నరేంద్ర మోడీ ట్వీట్ చేసిండు అన్న ముఖేష్ అన్న అబ్బాయికి సో చెస్ ఛాంపియన్ గెలిచిండని, దాని గురించి ఎవరు మాట్లాడరు. కానీ ఇది కావాలి మనకు. ఇంకెన్ని రోజులు అన్న ఈ ipl అని బిగ్ బాస్లు అని ఏందన్నా మన భావితరాల గురించి ఆలోచిద్దాం. దయచేసి ఇక్కడి నుంచి అయినా వీటికి మేనేజ్మెంట్ తప్పు ఉంది, at the same time RCB team ఎవరైతే వాళ్ళు ట్వీట్ పెట్టారో వాళ్ళ తప్పు ఉంది. వెంటనే కమిటీ వేసి వీటి పైన ఎవరు తప్పు చేస్తారో వాళ్ళని అరెస్ట్ చేయాలి అని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
Thanks అన్న.